ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ఉదయకాలపు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తి గలవాడగు దేవుడు, సర్వకృపానిధియగు తండ్రి మిమ్మును మీ బిడ్డలను మీకు కలిగిన సమస్తమును ఆశీర్వదించి యుగ యుగములు తరతరములు ఆయనతో ఆ పరలోకమందు జీవించునట్లుగా మిమ్మును ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాల సమయములో దైవ వాక్కును పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి కీర్తనలు తొంభై ఒకటి పదమూడు ద్వారా విందాం. కీర్తన తొంభై ఒకటి పదమూడు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదుమ సింహములను భుజంగములను అణగ త్రొక్కెదవు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదుమ సింహములను భుజంగములను అణగ త్రొక్కెదవు. ఎంత అద్భుత వాగ్దాన ప్రియులార, విజయము కొరకైన అద్భుత వాగ్దానం. కనుక వాక్యములో వ్రాయబడినట్లు సింహములను నాగుపాములను త్రొక్కెదవు అంటున్నప్పుడు ఇవి సింబాలికల్గా అనగా సూచనప్రాయంగా మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనములో, మొదటి పేతురు ఐదో అధ్యాయం ఎనిమిదో వచనములో, మీ విరోధి విరోధి అయిన సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. విరోధి అయిన అపవాది. అపవాది దేవునికి విరోధి, దేవునిని కలిగిన ప్రజలకు విరోధి. వాడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుచున్నాడు. కానీ దైవవాక్యం చెప్తోంది, నీవు సింహములను అణగద్రొక్కుదువు, వాని మీద నీకెంత విజయం. ప్రకటన పన్నెండవ అధ్యాయం, ప్రకటన పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనములో, మూడవ వచనం, అంతటి పరలోకముందు ఇంకొక సూచన కనబడెను. ఇదిగో ఎర్రని మహాఘట సర్పం, దానికి ఏడు తలలును పది కొమ్ములును ఉండెను. దాని తల మీద ఏడు కిరీటములుండెను. దాని తోక ఆకాశ నక్షత్రములో మూడో భాగము నీడ్చి వాటిని భూమి మీద పడవేశాను. ఘట సర్పము అని వాక్యంలో స్పష్టంగా చెప్పబడుతోంది. అంతట పరలోకముందు యుద్ధము జరిగెను. మిఖాయేలును అతని దూతలను ఘట సర్పముతో యుద్ధము చేయవలనని ఉండగా, ఘట సర్పము ప్రియులారా, సాతాను ఘట సర్పము అని చెప్పబడుతుంది. సర్పము మూడవ అధ్యాయం ఆది కాండంలో దేవుడు సృజించిన వాడు సర్పము యుక్తిగలదై ఉండెను అని చెప్పబడినట్లుగా ఈ సర్పము అవ్వ యొద్దకు వచ్చి మోసం చేసింది. ఏమని? ఆహా, మీరు దేవతల వలె ఉండాలి, ఇలా ఉంటే ఎట్లా? దేవుడు ఏ పండైతే తినొద్దని చెప్పాడో అది తింటే మీ కన్నులు తెరవబడతాయి, మీరు దేవతల్లా ఉంటారు అని భ్రమపరిచి మభ్యపెట్టి మోసం చేశాడు సాతాను. దేవుని వలె ఉన్న ఈ ఆదాము అవ్వలు సిగ్గు ఎరగకయే పాపరహితులుగా ఎంతో పరిశుద్ధంగా ఆ తోటలో సంచరిస్తున్న ఈ ఆదాము అవ్వలు వాడి మోసపు మాటలు విని దేవుని మాటలను నిర్లక్ష్యం చేసి ఆ పండును చూచి వ్యామోహపడి దాన్ని తిని ఈ దిగంబరత్వాన్ని చూచుకున్నారు. వారి దిగంబరత్వం వారికి భయం పుట్టించింది, పారిపోయారు, దేవుని సన్నిధిలోంచి వెళ్ళగొట్టబడ్డారు. దుర్మార్గుడైన ఈ ఘట సర్పం మనుషులను మోసం చేసి దేవుని నుండి దూరం చేశాడు. ఇటువంటి సాతానును మీ కాళ్ళ కింద చితక త్రొక్కుదురు. పదహారో అధ్యాయం రోమాపద ఇరవయో వచనములో సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ కింద శీఘ్రముగా చితక త్రొక్కించును అని చూస్తున్నాం. కనుక ప్రియ చెల్లి, నా తమ్ముడా, నిన్ను మృంగాలని చూచేటువంటి సింహం వంటి సాతానును నీ పాదములను కరచి నీకు మరణం తేవాలని నీ ప్రవర్తనను పాడు చేసి నీ జీవిత I mean నడవడిని నడవడికను ప్రవర్తనను అపవిత్రపరచి విషపూరితం చేసి నిన్ను నరకానికి లాక్కుపోయేటువంటి సర్పము వంటి సాతానును నువ్వు అణగద్రొక్కేవానిగా ఉంటావు, అణగద్రొక్కేవానిగా ఉంటావు. ఇది గొప్ప విషయం, గొప్ప విషయం. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనంలో మొదటి యోహాను ఐదో అధ్యాయం నాలుగో వచనంలో, దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. లోకమును జయించు విజయం. లోకమంతా ఈ దుష్టుని యందే ఉన్నది కనుక దుష్టుని యందున్న ఈ లోకమును జయించేటువంటి వారెవరంటే దేవుని మూలముగా పుట్టినవారు. దేవుని మూలముగా పుట్టినవారు అనగా యోహాను సువార్త మూడవ అధ్యాయం మూడవ వచనంలో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ పరలోక రాజ్యమును చూడనేరరు అని యేసు ప్రభు చెప్పారు. క్రొత్తగా జన్మించుట అనగా ఇప్పుడు మన పాపములో జన్మించి ఉన్నాం, మరొక క్రొత్త జన్మ కావాలి. ఆ వృద్ధుడైన నికోదేమనే పండితుడు యేసు ప్రభువుని అడిగాడు, అయ్యా నీ ముసలివాడిని కదా, మళ్ళా తల్లి గర్భంలో ప్రవేశించి జన్మించాలా అని అడిగాడు. కానీ ప్రభు అన్నారు, శరీర మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది అన్నారు. మీరు ఆత్మ మూలముగాను నీటి మూలముగాను జన్మించితేనే కానీ పరలోక రాజ్యములో ప్రవేశింపరు అని చెప్పారు. కనుక రెండవ జన్మ, రెండవ జన్మ ఏమిటది? ఆత్మ ద్వారా తిరిగి జన్మించే జన్మ. ఏమిటి ఆత్మ ద్వారా తిరిగి జన్మించే జన్మ? ఆత్మ, నీలో ఉన్న అంతరాత్మ, దేవుని పరిశుద్ధాత్మ నిన్ను పాపమును గూర్చి నీతిని గూర్చి తీర్పును గూర్చి ఒప్పింపచేయును. పదహారు ఎనిమిది యోహాను సువార్త. కనుక నీలో ఉన్న అంతరాత్మ, దేవుని ఆత్మ, దేవుని వాక్యముతో కలిసి నీవు పాపివి, నీవు దుష్టుడవు, నీచుడవు, అపవిత్రురాలువు, నీవు చెడుతనం కలిగిన వ్యక్తివి అని నిన్ను ఒప్పించినప్పుడు, అవును నేను చనిపోతే నరకాగ్నికి మాత్రమే వెళ్ళాల్సి ఉంటాను, ఏ పరిస్థితిలో నేను నీతిమంతుని నీతిమంతురాలను కాదు గనక నరకాగ్నికే వారసుణ్ణి అని ఒప్పుకునే సమయం వచ్చినప్పుడు మరి నేను ఎట్లా రక్షణ పొందాలి, నేను ఎట్లా ఈ పాపమును పోగొట్టుకునాలనే ప్రశ్న నీలో ఉదయించినప్పుడు, ఇదిగో సిలువలో వ్రేలాడుతున్న యేసుక్రీస్తు వారు నీ పాపము మన అపరాధముల కొరకే ఆయన అప్పగింపబడెను, మన దోషముల కొరకే ఆయన నలుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడిన చెప్పబడి వాక్య ప్రకారం సిలువను చూచిన వెంటనే మనకు అర్థమయ్యేది ఒక్కటే, దేవాతి దేవుడు, మన సృష్టికర్త అయిన దేవుడు సృష్టించడం మాత్రమే కాదు, మనల్ని రక్షించేందుకొరకు కూడా ఒక ఏర్పాటు చేశారు. అదే యేసుక్రీస్తు వారి యొక్క మరణ, భూస్థాపన, పునరుత్థానముల కార్యం. మరణించినప్పుడు ఆయన మన పాపములన్నిటినీ భరించి మరణించారు. తిరిగి లేచినప్పుడు ఆయన మనల్ని నీతిమంతులుగా చేయుట కొరకై మహిమ శరీరంతో లేచాడు. కనుక యేసుక్రీస్తులో విశ్వాసం వచ్చిన వారు నా పాపములన్నింటినీ పా ప్రభు భరించేశాడు అని నమ్మటం మాత్రమే కాక, నన్ను క్షమించి శుద్ధీకరించి ఆయనతో పాటు తిరిగి లేపి ఆయన వెళ్ళిన పరలోకాన్ని తీసుకుని వెళతాడు అనే గొప్ప విశ్వాసమే ఈ గొప్ప రక్షణకు ఆధారం. కనుక ఈలాగున చేయుటయే, యేసుక్రీస్తు వారిని అంగీకరించుటయే దేవుని పిల్లల గుట. ఎందరు ఆయనలో విశ్వాసం ఉంచెదరు వారందరూ దేవుని పిల్లల గుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. ఇప్పుడు ఈ లోకంలో కుటుంబంలో జన్మించాం మనం. యేసుక్రీస్తు వారిని అంగీకరించినట్లయితే దేవుని కుటుంబంలో జన్మించే దేవుని పిల్లలమవుతాం. ఇది ఆత్మ ద్వారా జరిగే కార్యం. ఆత్మ ద్వారా తిరిగి జన్మించిన జీవితం. ఈ జీవితమే సాతానును జయించే జీవితం. సింహం వలె మృంగాలను చూచేవాడైనా, పాము వలె నిన్ను కరవాలని చూచేవాడైనా వాడిని అణగద్రొక్కే శక్తి దేవుడు నీకు ఇస్తాడు. ఎప్పుడు తొంభై ఒకటో కీర్తనలో మొదటి వచనంలో చెప్పబడుతోంది. తొంభై ఒకటో కీర్తన మొదటి వచనంలో, మహోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు. ఆయన మహోన్నతుడు, ఆయన సర్వశక్తుడు, ఆయన కుమారుడవయ్యావు, ఆయన కుమార్తెవయ్యావు. కనుక సర్వశక్తుడు మహోన్నతుడైన దేవుడే నీ పాదముల క్రింద ఈ సాతాను చితక త్రొక్కుతాడు, తొక్కిస్తాడు. గొప్ప విజయం నీ జీవితంలో అనుభవించగలవు ప్రియుడా, గొప్ప విజయాన్ని అనుభవించగలవు. కీర్తన నలభై నాలుగు ఐదులో దుర్మార్గులందరిపైన నీకు విజయాన్ని ప్రసాదిస్తానంటున్నాడు. లూకా పదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో అపవిత్రమైన శక్తులపైన దయ్యములు మీకు లోబడుచున్నామని సంతోషింపకంటారే, అపవిత్రమైన శక్తులపైన నీకు అధికారాన్ని ఇచ్చేవాని ఉన్నాడు. అలాగే రోమ ఎనిమిదో అధ్యాయం ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు వచనం చూచినట్లయితే ఎటువంటి కష్ట పరిస్థితులు నీ మీదకి వచ్చిన, కరువు వచ్చినా, కాటకం వచ్చినా, ఖడ్గం వచ్చినా, ఏమొచ్చినా నీకు విజయం ఇచ్చే దేవుడు. మనల్ని ప్రేమించిన వాని ద్వారా వీటన్నిటిలో విజయం పొందుతున్నామని చెప్పబడుతుంది. ఇట్టి విజయాన్ని ఇచ్చే దేవుడు నీ దేవుడిగా ఉంటాడు. మొదటి యోహాను ఐదో అధ్యాయం నాలుగో వచనంలో ఈ లోక ఆకర్షణలు అన్నిటిపైన మనం విజయం పొందగలమని, ప్రకటన పదహారో అధ్యాయం రెండో వచనం పైన అంధకార శక్తులన్నిటిపైన విజయం పొందగలమని వాక్యాన్ని చూస్తున్నాం. Yes, we are victors. మనం విజయులు విజయులమే. ఒక్కసారి వెనక్కి చూసుకుంటే కూడా నా క్రైస్తవ జీవితంలో క్రీస్తుని అంగీకరించిన నాటి నుండి ప్రభు ఎన్ని విజయాలు నాకు ఇచ్చాడో జ్ఞాపకం చేసుకుంటే తల వంచి నమస్కరింపకుండా లేను.
మీకు చెప్పక ఉండలేను. కనుక అద్భుతాలు ఆశ్చర్యాలు చేసి సాతాను నన్ను మృంగ చూసినప్పుడు, నా జీవితాన్ని నా సాక్ష్యాన్ని పాడు చేయాలని చూసినప్పుడు ప్రభు వీటన్నిటిపైన నాకు విజయం ఇస్తూ వచ్చాడే కానీ ఏనాడు నన్ను ఓడిపోనీయలేదు. ఇది సత్యం, అనుభవేద్యం. యేసుక్రీస్తు ద్వారా నీవును దేవుని కుటుంబంలో జన్మించే ఆత్మీయమైన జన్మ, రెండవ జన్మను కలిగి ఉండకపోతే రెండవ మరణం తప్పనిసరిగా నరకాగ్నికి తప్పనిసరిగా అప్పగించుకోవాలి. ఒకసారి పుట్టినవాడు రెండుసార్లు చస్తాడు. ఒకటి సాధారణ మరణం, రెండోది రెండవ మరణం అని చెప్ప అగ్నిగుండం. రెండు సార్లు జన్మించిన వాడు, ఆత్మ ద్వారా కూడా తిరిగి జన్మించిన వాడు ఒక్క మరణాన్ని పొందుతాడు, అది శారీరక మరణం. ఆ తర్వాత యుగ యుగాలు దేవునితో ఉంటాడు. నీకు ఒక్క జననం ద్వారా రెండు మరణాలు రావాలా? రెండు జన్మలు కలిగి ఒకే మరణం గుండా వెళ్ళాలా? ఆలోచన చేసుకో. నువ్వు ఒక్కసారి జన్మించి చనిపోతే రెండో మరణం నీకుంది. కానీ క్రీస్తు యేసు వారిని అంగీకరించి ఆత్మ ద్వారా రక్షణ పొందితే, ఆత్మీయమైన ఈ రెండవ జన్మ అనుభవాన్ని కలిగి ఉంటే ఒక్క మరణమే, ఆ తర్వాత యుగయుగాలు దేవునితో ఉంటావు. ప్రభు నిన్ను ఈ అద్భుతమైన నిత్య జీవానికి వారసునిగా చేయునుగాక ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, నీ అద్భుతమైన మీ వాక్య భాగం బట్టి స్తోత్రాలు. నిన్ను అంగీకరించిన వారికి మీరిచ్చే గొప్ప విజయములను బట్టి వందనాలు అయ్యా. ఇది అనుభవంలో ఆనందించే ధన్యత ఇస్తున్నందు స్తోత్రాలు. ఈ ప్రియులను కూడా ఇట్టి విజయముతో కూడిన ఆనందముతో నింపి ఆశీర్వదించుమని యేసుక్రీస్తు వారిని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధి మిమ్మల్ని జయశాలురుగా చేయును గాక. ఆమెన్, ఆమెన్.